హైదరాబాద్లో చిన్నారిని దారుణంగా కొట్టిన ఆయా. తెలంగాణ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని షాపూర్ నగర్లో ఓ ప్రైవేట్ పాఠశాలలో నర్సరీ విద్యార్థిని పట్ల ఆయా అమానవీయంగా ప్రవర్తించింది. పాఠశాల ముగిసిన తర్వాత చిన్నారిని ఆయా కాలుతో తొక్కుతూ కర్కశంగా కొట్టింది. ఈ ఘటనను పాఠశాల పక్కనున్న భవనంపై నుంచి ఓ యువకుడు వీడియో తీయగా అది స్థానికంగా వైరల్ అయ్యింది. ఈ వీడియో ఆధారంగా బాలిక తల్లిదండ్రులు ఆయాపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న బాలికను ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. చిన్నపిల్లలపై ఇలాంటి అమానుష ఘటనలు మరోమారు జరగకుండా ఉండటానికి ప్రభుత్వం, అధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవడంతో ఇలాంటి దుశ్చర్యలు ఆపడం జరుగుతుందని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు.